Kapula Kanaparthi, Sangem mandal, Thotakuru Lakshmi, wife of Chakrapani, daughter of Charanya. నాకు పెళ్ళి అయ్యేటప్పటికి నాకు ఇద్దరు కొడుకులు. రెండో సంబంధానికి ఫస్ట్ భార్య చక్రపాణి భార్య ఫస్ట్ చంద్రకళ, ఆమె చనిపోయిన తర్వాత నన్ను చేసుకున్నారు. నన్ను చేసుకునేటప్పుడు 6 ఎకరాల భూమి అన్నారు, ఇల్లు అడుగు జాగాలు అన్నారు, 6 గుంటల భూమి అన్నారు, అవన్నీ రాశారు. కానీ లాస్ట్ ఆయన చివరితనం వరకు ఏమీ లేదు. ఏమో అంటే 6 ఎకరాల భూమి అమ్ముకున్నారు నాకు తెలియకుండానే, 4 గుంటల భూమి అమ్ముకున్నారు నాకు తెలియకుండానే. ప్లస్ ఆయన చనిపోయే వరకు, ఆయన చనిపోయేదాకా ఆయన సేవ చేసిన, ఆయనకు అన్నీ చేసిన. నేను ఒక ఊరుకు సర్పంచ్నైనా, సర్పంచ్ అయిన తర్వాతకి కూడా నా భర్తకు ఎన్ని విధాలుగా సహకరించినా నన్ను ఊరు నుంచి బయటకు వెళ్ళగొట్టారు. నా భర్త పోయిన వెంటనే ఊర్లో నేను ఇంట్లోకి రావద్దని నన్ను ఇంటికి నుంచి బయటకు వెళ్ళగొడితే బయట కూడా నేను అన్ని నా భర్త కోసం నేను అన్నీ చేసుకున్నాను. చేసుకున్న తర్వాతకి మళ్ళీ నేను వచ్చి ఇక్కడ నా బిడ్డను కట్టుబట్టతో బయటకు వచ్చి నా బిడ్డను నేను చదువుకొని చదివించుకునే స్థానంలో అక్కడ ఉండి నేను ఏం ఆశపడకుండా వచ్చినా అక్కడ ఇక్కడికి వచ్చినాక మళ్ళీ నాకు దేవతలోనే ఎంబడి పడితే నేను నా ఇంట్లో పోయి నా దేవుళ్ళని నేనే చేసుకొని వస్తానని నేను కనపర్తికి వెళ్ళాను. కనపర్తికి వెళ్ళగానే అక్కడ ఏమైంది అంటే ఇంట్లోకి పోయి నేను ఇంటికి పోయే ముందు మొత్తం తాళాలు వేసి ఉన్నాయి. తాళాలను పగలగొట్టుకొని లోపలికి వెళ్ళాను. లోపలికి వెళ్ళిన వెంటనే నా మీద ఒక అతను, వేరే కిరాయికున్న అతను, ఆయన నా మీద చర్య తీసుకొని పోలీస్ స్టేషన్ పోయి చెప్పాడు, కేసు పెట్టాడు నా మీద, మా చెల్లె మీద. తెల్లందాకా మమ్మల్ని నిద్రపోకుండా చేశాడు. ఊర్లో ఎవరికి తెలియకుండానే కొని కోర్టు నుండి రిజిస్ట్రేషన్ చేసుకున్నాడు. అంటే దొంగ డాక్యుమెంట్స్ నాకు తెలియవు, నా సంతకాలు లేవు, నా పిల్ల సంతకాలు లేవు. ఇలా ఎలా జరిగింది అని నేను మళ్ళీ పొద్దున పోలీస్ స్టేషన్ పోయి అడిగినాను. పోలీస్ స్టేషన్ పోయి అడిగితే నీకు తెలియకుండానే వాళ్ళు అమ్ముకున్నారు అన్నారు. మళ్ళీ సల్లా ధర్మారెడ్డి దగ్గరికి పోయాను. సార్ ఏంది సార్ ఇది పరిస్థితి ఏంది, నా మీద కేసు ఏంది అని అడిగితే నీకు ఏ విధంగా సంబంధాలు లేవమ్మా అని చెప్పారు. నీ ఇల్లు నీ కథ, నిన్ను కాదని ఎవరంటారు అని అన్నాడు. అన్న వెంటనే నేను మళ్ళీ అక్కడ నుండి నేను ఇక్కడికి పోలీస్ స్టేషన్ కాడికి వచ్చి ధర్మారెడ్డి సార్ ఇలా అన్నాడు అని చెప్పి మళ్ళీ నేను కనపర్తికి వచ్చాను. కనపర్తికి వచ్చి అట్లా ఉండగానే ఊళ్ళో ఒక గోపాలరావు అనే వ్యక్తి సర్పంచ్గా ఉన్నారు. ఆయన దగ్గరికి వెళ్ళాను. ఆయన దగ్గరికి వెళితే చక్రపాణి భార్య, చక్రపాణి బిడ్డ న్యాయం నేను చేపిస్తానని ఆయన మాట్లాడారు. కానీ ఆయన నాకు లోపల గోతి తవ్విన విషయాలు నాకు తెలియవు. ఆయన ఏమని గోతి తవ్విండు అంటే మొత్తము నువ్వు ఈ ఏది మన లాయర్ దగ్గరికి పోవాలని అన్నారు. ఈ లాయర్ దగ్గర పోతే ఆ లాయర్ అన్నాడు, ఆ లాయర్ దగ్గర పోతే ఆ లాయర్ అన్నాడు, ఆ లాయర్ ఆ లాయర్ అని 7-8 మంది లాయర్ల పేరు చెప్పాడు. ఎవరికి 10,000 ఇచ్చిరా అని చెప్పాడు. అట్లనే ఇచ్చుకుంటూ వచ్చినా కానీ ఎవరు ఏ విధంగా నాకు కాదు అని అన్నారు. లాస్ట్కి వచ్చిన తర్వాతకి ఎవరు ఒక రూపాయి ఇయ్యలేదు మళ్ళీ నాకు తిరిగి 10,000. ఏంది సార్ ఇట్లా చేసిండ్రు ఏంది దొర అని అడిగితే, నీకు డబ్బుల బలుపు ఉండి ఊర్లోకి వచ్చి ఇల్లు కావాలని అడుగుతున్నావు, ఆ ఇంట్లో ఏముందని ఊర్లోకి వచ్చినావు నువ్వు, నీకు అవసరం లేదు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అంటే నేను ఏడ్చుకుంటూ వెనక మరీ వస్తుంటే ఈ జంగిలి రాజు అనే అతను ఆడ ఆటో పెట్టుకొని కూర్చున్నాడు. కూర్చొని ఏందత్తమ్మ ఏడ్చుకుంటూ వస్తున్నావు అంటే ఇది పరిస్థితి అని నేను చెప్పాను. చెప్పగానే అత్తమ్మ వీళ్ళు ఇంత బలుపుతో మాట్లాడతాను, నేను ఒక అతనిది ఫోన్ నెంబర్ ఇస్తాను, ఆ ఫోన్ నువ్వు మాట్లాడు, నీ ఇల్లు నీకు అవుతుంది అని నాకు హామీ ఇచ్చాడు. ఇచ్చిన వెంటనే నేను అక్కడి నుంచి వచ్చి నేను ఫోన్ చేసిన. ఫోన్ చేస్తే అన్నం వెంకన్న అనే వ్యక్తి ఫోన్ ఎత్తిండు. నేను మార్కెట్లో ఉన్నాను చెల్లెమ్మ, సరే నేను బస్సు దగ్గర లేను, మార్కెట్లో ఉన్నాను, నేను పోయిన వెంటనే నీకు ఫోన్ చేపిస్తాను అని చెప్పాడు. ఆ రోజు ఫోన్ చేపించలేదు, తెల్లారి చేశాను. మళ్ళీ మార్కెట్ అన్నారు, మళ్ళీ తెల్లారి ఫోన్ చేశాను. సాయంత్రం వేళలో ఫోన్ చేస్తే ఏమన్నారు, నువ్వు ఎక్కడ ఉన్నావో చెప్పు అని అంటే, నేను మోడల్ రైతు బజార్ తిరుమల బార్కాడు ఉన్నాను అంటే అక్కడికి వచ్చిర్రు, చూసిండ్రు, మాట్లాడిండ్రు. నేను నీ ఇల్లు నీకు ఇప్పిస్తాను, నీకు ఏమి విధంగా కూడా అది లేదు, నీ ఇల్లు నీకు ఇప్పించే బాధ్యత నాది అని చెప్పారు. చెప్పిన వెంటనే నేను మళ్ళీ కనపర్తికి వెళ్ళాను. కనపర్తికి వెళ్ళిన తర్వాతకి అన్న 3 రోజులు ఈ రోజు పంచాయతీ అని పెట్టారు. ఆడ నా బిడ్డ వాడు వగర వగర మాటలు మా కోడలు వల్ల తమ్ముడు మాట్లాడితే నా బిడ్డ కోప్పడింది. అప్పటి నుంచి ఇక ఊర్లో మళ్ళీ మేము తిరగడానికి పోతే కూడా నువ్వు అక్కడ ఉండకు, నువ్వు వెళ్ళిపో అని అన్నాడు. అంటే నేను అక్కడ నుండి వెళ్ళిపోకుండా అక్కడే ఉన్నాను. తెల్లారి నా బిడ్డకు నేను ఎగ్జామ్ రాపియనికి నేను పోయిన తర్వాత ఊర్లో వాళ్ళతో తాళాలు వేయించుకున్నారు. మొత్తం ఇంటికే తాళాలు వేయించారు. నా సామాను, నా కథ, నాది ఇది అది అంతా ఇంట్లోనే పోయింది. వీటిని అన్నీ అక్కడ ఇడిచిపెట్టి కట్టుబట్టుతో మళ్ళీ బయటకు వచ్చినాము. మళ్ళీ బయటకు వచ్చి నా బిడ్డ నేను ఇక రోడ్డు మీద పడే పరిస్థితుల్లో ఎక్కడో మళ్ళీ చిన్నపాటి రూమ్ చూసుకొని నేను నా బిడ్డను చదివించుకుంటూ అట్లనే బతుకుతున్నాను. ఈయన నాకు వెంబడి పడి ఏం చేశాడు, నీ ఇల్లు నీకు ఇప్పిస్తా, నీకు నేను న్యాయం చేస్తా, కానీ డబ్బులు పడతాయి అని అంటే, సరే డబ్బులు ఎన్ని పడతాయో చెప్పన్నా, నా ఇల్లు నాకు కావాలని అంటే ఫస్ట్ 3 లక్షలు అడిగాడు. 3 లక్షలు ఇచ్చినాను. మళ్ళీ తర్వాత 6 తులాల బంగారం ఇచ్చినాను. మళ్ళీ సురేఖ మేడం గెలిచింది కావాలంటే మళ్ళీ 3,50,000 ఇచ్చినాను. లాస్ట్ మూమెంట్ వరకు 10 తులాల వెండి ఇచ్చినాను. ఇవన్నీ అయిపోయినాక ఏమైందన్న, ఏం కాలేదు, ఏంది అసలు మా పరిస్థితి ఏంది, మాకు అవుతుందా కాదా అని అడిగాను. అడిగితే ఏమన్నారంటే వాళ్ళు, నీకు ఇప్పుడు బంగారం వెండి ఇది అది అని నీకు ఇల్లు చేపించడానికి లేను, చేసుకుంటే నువ్వు నన్ను చేసుకోవాలి, నాతో కాపురం చేయాలి, నా దగ్గరే ఉండాలి, నా దగ్గరే చేయాలని నాతో బాగా గొడవ పడ్డాడు. అట్లయితే నేను నాకు కాదు, నాతోని కాదు, నా డబ్బులు నాకు కావాలని నేను బాగా గొడవ పెట్టిన. గొడవ పెట్టిన వెంటనే ఇంటికి పోయి కొడుకును భార్యను ఇద్దరిని తోలి నన్ను బాగా కొట్టించిండు. కొట్టించి ఇక్కడ నుంచి నువ్వు దెంగేయాల లంజే, ఇక్కడ ఉండొద్దు నువ్వు అని కొడుకు ఇష్టం వచ్చిన మాటలన్నీ నానా మాటలు తిట్టి ఇక్కడ ఉంటే నిన్ను రేపు చేసి చంపుతామని చెప్పాడు. చెప్పిన అట్లా అట్లా ఒక నెల రోజులైంది. నా డబ్బులు నాకు ఇయ్యమని ఇయ్యమని అంటే ఇయ్యలేదు. ఇయ్యకపోతే నేనేం చేసినా, సరేలే డబ్బులు వచ్చినప్పుడే వస్తాయి కానీ ఇంకా నేను వెళ్ళిపోతున్నా అని చెప్పాను. చెప్తే నువ్వు ఎలా వెళ్తావో చూస్తాను నేను అని అన్నం వెంకన్నను మా ఇంటికి కాపలా పెట్టి ఇంట్లోకెళ్ళి బయటికి వెళ్ళకుండా మమ్మల్ని చేసి తను ఈ విధంగా మమ్మల్ని ఇష్టం వచ్చిన నానా మాటలు, గందరగోళం మాటలు 10 మందికి అంటగట్టి 20 మందికి అంటగట్టి ఎవరు ఎదురొస్తే వాళ్ళకి అంటగట్టుకుంటూ మాట్లాడుకుంటూ ఇట్లా చేస్తూ ఉంటే ఇక నాకు ఇది బతుకు కాదు, నేను ఉండలేను, నేను చచ్చిపోతాను. నేను బయటికి వెళ్ళినాను. నేను బయటికి వెళ్ళిన వెంటనే ఆ ఊరు పేరు తెలియని వ్యక్తి ఒక అక్క ఏం చేసింది అంటే, నువ్వు సత్య బండి సుభాష్ నన్ను బెదిరిస్తుంటే ఇట్లా నేను బయటికి వెళ్ళిపోతున్నాక బండి సుభాష్ ద్వారా బండి సుభాష్, బండి ఐమావతి, బండి ప్రహ్లాదు, అన్నం వెంకన్న వీళ్ళ ద్వారా నాకు ప్రాణభయం ఉన్నది. నేను నా బిడ్డను పట్టుకొని బయటికి వెళ్ళి నేను ఎక్కడన్నా బతుకుతానని నా బిడ్డను హాస్టల్కి పంపించి నేను బయటకు వచ్చి బండి కింద పడి చచ్చిపోతానంటే ఈమె నన్ను ఆదుకొని ఇంటికి తీసుకొచ్చుకున్నది.